ఒక్కొక్క నిమిషం నాది కెమెరా అంత రాదు, చెప్తాను
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి మరి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఒకసారి చెప్తాను.
అనిల్ కుమార్ గారికి మంత్రి పదవి ఇచ్చారు. శ్రీచరణ్ గారికి శిశు సంక్షేమ శాఖకి ఆవిడకి కూడా మంత్రి పదవి ఇచ్చారు. ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు. విశాఖపట్నంలోనే ఒక విఎంఆర్డీఏ చైర్పర్సన్గా, ఎమ్మెల్సీగా, ఇచ్చాపురంలో కూడా ఒక ఎమ్మెల్సీగా యాదవులకి ఇవ్వడమే కాకుండా కార్పొరేషన్స్లో కార్పొరేషన్లో కూడా పద పదహారు మంది కార్పొరేటర్లకి అవకాశం ఇచ్చారు. ఎంతోమంది డైరెక్టర్స్కి అవకాశం ఇచ్చారు యాదవులకి. ఆ ఘనత అంతా కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అంతగా తీర్చిదిద్దారు మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ టీడీపీ హయాంలో అందరూ బీసీ, అందరూ యాదవులను మాత్రము ఓట్ బ్యాంక్ కోసమే ఉపయోగించుకున్నారు. కానీ వాళ్ళకి సముచితమైన స్థానం మాత్రము కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయలేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ సైట్ని అలాగే ఉంచి వేరే ప్లేస్లో ఇవ్వండి, లేదంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మా గవర్నమెంటే వస్తుంది, మా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మా ముఖ్యమంత్రి మళ్ళా ముఖ్యమంత్రిగా మా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. అప్పుడు తప్పకుండా మీరు ఇప్పుడు ఏదైతే సైట్ను రద్దుపరిచారో ఆ సైట్ను మేము తీసుకొని దాన్ని భవనం కట్టించి యాదవులకి ఇస్తాము. ఇప్పుడు మీరు ఎక్కడో మా ముసలా ప్రాంతంలో కట్టిన సైట్ని ఒకవేళ కన్స్ట్రక్షన్ అయిపోయినా కూడా అది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము మళ్ళీ ఆ బిల్డింగ్ని మేము స్వాధీనం చేసుకొని మళ్ళీ యాదవులకు బిల్డింగ్ కట్టి ఇస్తామని ఈ వేదిక ద్వారా, మీడియా మిత్రుల ద్వారా కూటమి నాయకులకి తెలియజేస్తున్నాం.
పత్రికా సమావేశానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రెస్ మీట్ తాలూకా ఉద్దేశం ఏదైతే మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో అత్యధికంగా ఉన్నటువంటి యాదవులను గుర్తించి మరి ఏ రోజు కూడా రాజకీయంగా ఎప్పుడు ఏ పొలిటికల్ పార్టీ కూడా ప్రాధాన్యత ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా యాదవులను గుర్తించి ఇక్కడ యాదవులు అన్ని రకాలుగా మరి వీరిని ముందుకు తీసుకురావాలనే ఒక మంచి సదుద్దేశంతో మరి ప్రజాప్రతినిధులుగా ఆ రోజు చూసాం. మన పక్కన ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి మహిళను తీసుకొచ్చి మరి మా విశాఖ మహానగరానికి మేయర్గా, అలాగే ఒక ఎమ్మెల్సీగా, ఒక విఎంఆర్డిఏ చైర్మన్గా పదహారు మందికి కార్పొరేటర్ల టికెట్లు ఇచ్చి పదమూడు మందిని కార్పొరేటర్లుగా, అలాగే ఎంతో మందిని స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఈరోజు విశాఖపట్నంలో ఆయన యాదవులకి ఎంత ఎన్నో అవకాశాలు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ముఖ్యంగా మరి గత కౌన్సిల్లో మా గౌరవ మేయర్ మేయర్ గారు అయినటువంటి శ్రీమతి గొలగాని హరి వెంకట కుమార్ గారి చొరవతో మరి ఎన్నో తరాలుగా యాదవులందరూ కూడా యాదవులకి తీరని కలగా ఉన్నటువంటి మరి యాదవ్ భవన్ అనేది ఒకటి ఏ ప్రభుత్వం కూడా గతంలో ఎన్నోసార్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఏ ప్రభుత్వం ఇవ్వలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా మేయర్ గారు ఏదైతే చెప్పారో మరి ఆమె ఇచ్చినటువంటి వినతిని స్వీకరించి మరి యాదవులకి ఇక్కడ ఎంతో విలువైనటువంటి ఎండాడ హైవే మీద ఎంతో విలువైనటువంటి ఫోర్ ఫిఫ్టీ త్రీ జీవో ద్వారా యాభై సెంట్ల భూమిని ఇంచుమించుగా యాభై కోట్ల రూపాయల భూమిని మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు యాదవుల మీద ప్రేమ అభిమానాలతో ఆయన ఇవ్వడం జరిగింది. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం ఒక మూడు నాలుగు నెలలు ఉందాక మరి చాలా స్పీడ్గా మరి ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మా మేయర్ గారు కౌన్సిల్లో ఆమోదించి మరి ప్రభుత్వానికి పంపించిన తర్వాత ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి మా మంత్రి గారు అయినటువంటి శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈస్ట్ సమన్వయకర్త గుండప్పారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వము యాదవులని ఎప్పుడు కూడా వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీస్తూనే ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఎండాడ హైవే దగ్గర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు G O number four five three ప్రకారము సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున మాకు ఆ సైటు ఇవ్వడం జరిగింది క్యాబినెట్లో ఆమోదం పొందిన తర్వాత. అటువంటి అరెకరం సైటు యాభై కోట్లు విలువ చేసే సైట్ని ఈరోజు దాన్ని రద్దుపరిచి ముడసర్ల ప్రాంతంలో, అందులోనూ కూడా లోపటి ప్రాంతంలో ఇప్పుడు ఇది రద్దుపరిచి అక్కడ యాదవులకు సైట్ ఇస్తామని ఇప్పుడు కూటమి ప్రభుత్వము చెప్పడం చాలా దుర్మార్గము. ఎందుకంటే గతంలో కూడా టీడీపీ హయాంలో యాదవులకు ఎప్పుడు సైట్ ఇవ్వలేదు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాదవులకు సముచితమైన స్థానము కల్పించడమే కాకుండా ఎండాడ హైవే పక్కన ఒక పక్క ఈఎన్టీ ఎక్విప్మెంట్ బిల్డింగ్ ఒకటి కడుతున్నారు, ఒక దగ్గర ఆపోజిట్గా విఎంఆర్డిఏ బిల్డింగ్ కడుతున్నారు, ఆపోజిట్ పక్కనే ఇంకో సామాజిక వర్గంకి కూడా సైట్ ఇవ్వడం జరిగింది. కానీ యాదవులు ఎప్పుడు కూడా పైకి రాకూడదు, అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు అక్కడ సైట్ని రద్దుపరిచారు. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అదే వేలో వెళ్తారు. యాదవ ప్రజలందరూ కూడా వాళ్ళకి గర్వకారణం, అక్కడ సైట్ ఉంది, సైట్ వచ్చిందని చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు ఉత్తరాంధ్ర ప్రజలందరూ. అటువంటి హైవేని వదిలేసి అంత విలువైన ప్లేస్ని మాకు ఇవ్వకుండా ఈరోజు దాన్ని రద్దుపరిచి ముడసర్లోవ ప్రాంతం లోపటికి ఇవ్వడము అది ఎంతవరకు కరెక్ట్ అన్నది కూటమి ప్రభుత్వం నాయకులు అర్థం చేసుకోవాలి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి నిజంగా యాదవులకు సైట్ ఇవ్వాలంటే ఆ సైట్ని అక్కడే ఉంచండి, వేరే ప్లేస్లో మీరు ఇవ్వండి, దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ అలా కాకుండా దాన్ని రద్దుపరిచి ఏదో ఎక్కడో లోపటి ప్రాంతంలో ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని కూటమి నాయకులకు ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నము జాతీయ స్థాయిలోనే నాలుగో ప్లేస్లో ఉంది విశాఖపట్నం. అటువంటి విశాఖపట్నానికి ఒక యాదవులు యాదవులకి సంబంధించిన ఒక మహిళకి మేయర్ పదవి ఇవ్వడం జరిగింది నాకు. అంతేకాకుండా ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు మా దాంట్లో, యాదవ కులానికి సంబంధించి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించి.
ఆమోదించినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అక్కడే ఇంకొక సామాజిక వర్గానికి కూడా సైట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు ఈ క్రెడిట్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకూడదని చెప్పేసి అని మరి గతంలో ఎప్పుడూ ప్రయత్నం చేయలేనటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఆ సైట్ని ఏదైతే ఎంతో విలువైనటువంటి యాదవుల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మరి ఆ సైట్ని మార్చేసి ఆ జీవోని రద్దు చేసి ఫోర్ ఫిఫ్టీ త్రీ జీవో ద్వారా మాకు ఇచ్చినటువంటి యాదవులందరికీ ఇచ్చినటువంటి ఆ యాభై కోట్ల రూపాయల భూమిని రద్దు చేస్తూ మరి ఏదైతే ముడసర్లోవ ప్రాంతంలో మళ్ళీ యాభై సెంట్లు ఇస్తున్నామని చెప్పేసి అని వాళ్ళు మొన్న జీవో ద్వారా ఫోర్ సెవెంటీ ఫైవ్ జీవో ద్వారా మరి చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అనేది మేము వాళ్ళ వాళ్ళ అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటిది మీరు రద్దు చేస్తే మరి మిగతా కులాలకి ఇచ్చినటువంటిది కూడా మీరు రద్దు చేస్తే బాగుండు కదా. అంటే యాదవులు అంటే మీకు అంత చిన్న చూపా? ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి పార్టీలకి యాదవులు అంటే అంత మీకు మీకు చిన్న చూపా? ఈరోజు ఎండాడ హైవే మీద ఇంచుమించుగా శ్రీకాకుళం దగ్గర నుంచి వచ్చి శ్రీకాకుళం నుంచి ఈరోజు ఎక్కడ విజయవాడలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ హైవే మీద ఆ రోజు మరి ఎంతో మాకు ప్రాధాన్యత ఇచ్చి ఇచ్చినటువంటి భూమిని మీరు ఈరోజు లాకేసుకోవడం ఎంతవరకు న్యాయం? ఆ భూమిని మీరు ఎవరికి అప్ప కట్టబెట్టడానికి అని చెప్పేసి అని మేము అందరం కూడా అడుగుతా ఉన్నాం. మరి ఏదైతే మరి ఆ భూమిని కనుక మీరు మరి మళ్ళీ వెంటనే ఏదైతే ఆ భూమిని మీరు వెనక్కి తీసుకొని మాకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిని ఇవ్వకపోయినట్లయితే యా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా మీ మీద తిరగబడేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలందరినీ కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అని మేమందరం అడుగుతూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం చేయలేదు మాకు. ఆ రోజు మరి తిరుప తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఆ గొల్ల సన్నిధిని గత ప్రభు అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరి శాశ్వతంగా మరి తొలి దర్శనం మరి ఎప్పుడు ఉండేటువంటి దర్శనాన్ని ఆ గత ప్రభుత్వం రద్దు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చట్టం చేసి మరి ఎప్పుడు కూడా ఈ ఈ భూమి ఉన్నంతకాలం కూడా యాదవుడే తొలి దర్శనం చేసుకుంటాడని చెప్పేసి చట్టం చేసి ఇచ్చినటువంటి ఘనత ఏ ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి అడుగుతున్నాం. మేము యాదవులందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇది మాకు చేసిన ఏదైతే మాకు ఉందో దాని అంద దానికి యాదవులందరం కూడా మేము ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇప్పుడు ఈ నిర్ణయాన్ని మరి వెంటనే మీరు వెనక్కి తీసుకొని మా గతంలో ఇచ్చినటువంటి భూమినే మాకు ఇవ్వాలని చెప్పేసి అని ఈరోజు నిజంగా ఇప్పుడు ఈ కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా యాదవుల మీద ప్రేమ ఉంటే ఇంకొక యాభై సెంట్లు తీసుకురండి. ఈ యాభై సెంట్లు దేనికి రద్దు చేస్తారు మీరు? ఇంకొక యాభై సెంట్లు తీసుకొచ్చి మేము కూడా తెచ్చామని చెప్పేసి చెప్పండి. లేకపోతే ఎంటాడ దగ్గర ఉన్నటువంటి యాభై సెంట్ల భూమిలోనే మీరు ఒక అద్భుతమైన భవనం కట్టి చూపించండి. అంతేగాని ఇటువంటి సంస్కారహీనమైనటువంటి పనులు అయితే మాత్రం దయచేసి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మా మే గౌరవ మాజీ మేయర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే G O number four seventy five మొన్న నాలుగో తారీఖున విడుదల చేయడం జరిగింది. ఇక్కడ అత్యంత విలువైన ఎండాడలో ఉన్న భవనాన్ని ఏదైతే యాదవులకి గత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గతంలో G O number four fifty three ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున మరి యాదవులకి చిరకాల కోరిక మరి ఆయన సమక్షంలో ఆయన జీవో ఇవ్వడం జరిగింది యాదవులకి. అలాంటి జీవాన్ని ఈరోజు మరి అక్కడున్న భూమిని రద్దు చేసి ఎక్కడో మారుమూల ముడసల్లో ప్రాంతంలో మరి అక్కడున్న భూమిని తీసి ఇవ్వడం అనేది ఇది చాలా దుర్మార్గపు చర్య కింద యాదవులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా బంగారాన్ని వదిలించుకొని వెండిని ఎవరైనా పట్టుకుంటారా? బంగారం లాంటి భూమిని ఎండాడలో ఇస్తే మీరు వెండి లాంటి భూమిని ముడసల్లో ఇస్తారా? అంటే యాదవులు అంటే అంత చిన్న చూపుగా ఉందా మీకు? గతంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అన్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వ్యాంబా స్కీము హైవేకి దగ్గర మార్గవలసలు ఇచ్చేశాడు, ఆ పేదలందరికీ మారుమూల ఎక్కడో ఐదు కిలోమీటర్లు వెనక్కి ఇచ్చుంటే ఆ ఏరియాలో మంచి IT company కడుతును, రాజశేఖర రెడ్డి గారు పేదలందరికీ హైవేలో ఇచ్చారన్నారు. అంటే పేదవాడు బతుకుదామన్నా, ఒక వెనకబడిన తరగతుల వారికి ఒక విలువైన స్థలాన్ని కేటాయించాలన్నా వీళ్ళకి అంత చిన్న చూపా అని అడుగుతున్నాను ఈ కూటమి నాయకులందరికీ. నిజంగా జూలై నెలలో ఒక సీఎంఓ నోట్ రిలీజ్ అయింది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున. ఇందులో ఏం చెప్తారంటే, ఈ భూమి కొండ కొండ ప్రాంతాల్లో ఉండటం వలన నిర్మాణ ఖర్చు బాగా పెరుగుతుందని నిపుణుల అభిప్రాయం అట. కావున ఈ భూమికి ప్రత్యామ్నాయంగా విశాఖపట్నం రూరల్ మండలంలో కింద పేర్కొన్న సర్వే నెంబర్లో ఈ భూమి ఇవ్వాలని సీఎం సీఎంఓ నోటు పంపించారు. అంటే కొండ ప్రాంతాల్లో ఇది నిర్మాణ ఖర్చు అంటే ఎవరి జోబుల్లో నుంచి తీస్తున్నారు? ఎవరైనా ఇక్కడ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ కూటమి నాయకులు ఇళ్లలో నుంచి జోబుల్లో నుంచి డబ్బులు తెస్తున్నారా? మరి ఇది మా పక్కనే విఎంఆర్డీఏ కన్స్ట్రక్షన్ చేసింది, మొన్న మొన్నే ఓపెన్ చేసింది. మా గవర్నమెంట్ హయాంలో దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇది విఎంఆర్డీఏ కన్వెన్షన్ సెంటర్. ఒక్కసారి ఎండాడ హైవే దగ్గర రండి, వాళ్ళు తక్కువ వ్యయంతో ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టి ప్రజలందరికీ అందుబాటులో తెచ్చారు. ఇలాంటి నిర్మాణాన్ని అక్కడ చేపట్టడం మీకేంటంత బాధ? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ భూమి ఇచ్చారు. అక్కడ కానీ కడితే మరి ఏదో బాహుబలి సినిమాలో మరి భల్లాల దేవుడికి పట్టాభిషేకం చేస్తే అందరు ప్రజలందరూ కూడా బాహుబలి బాహుబలి అరిచినట్టు మీరు ఎక్కడ ఇక్కడ భవనం కడితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు స్మరిస్తారని ప్రజలందరూ యాదవులందరూ కూడా అన్న ఆలోచనతోని ఈ దుర్మార్గపు చర్యకు పూనుకున్నారు. నిజంగా అడుగుతున్నా మీ అందరినీ, మీకు ఇక్కడ ఉన్న కూటమి నాయకులు ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వారికి మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడున్న భూమిని యథాస్థితిగా వదిలి మీరు ఇంకో ఎకరం తండి, మీకు సన్మానాలు చేస్తాం, మీ అందరం కూడా పట్టాభిషేకం చేస్తాం మీకు. అంతే తప్ప ఉన్న భూమిని క్యాన్సిల్ చేసి ఎక్కడ మారుమూల భూమిని ఇవ్వడం ఇది చాలా దుర్మార్గం. మీ అందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం, రానున్న రోజుల్లో ఏ భూమి అయితే ఇక్కడ మీరు క్యాన్సిల్ చేశారో దాన్ని చట్టపరంగా మేమందరం కూడా యాదవులందరూ ఐక్యతగా ఎదుర్కొని ఆ యొక్క న్యాయస్థానంలో ఆ భూమి అక్కడే ఉండే విధంగా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మీరు క్యాన్సిల్ చేసిన భూమిలోనే మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం